ఈరోజు ఒక చిన్న మార్పుని మీ దృష్టికి తీసుకురావాలి. ఇవాళ నిర్మాత, హీరో, హీరోయిన్ అందరూ వచ్చి ఇక్కడ ఈ సభలో కూర్చోవాలని అనుకున్నది కొద్ది మార్పు జరిగింది. ఏమిటంటే ఇంకొక నాలుగు రోజుల్లోనే కృతజ్ఞాభినందన సభ అని ఉంది. కృతజ్ఞాభినందన సభ అంటే ఆ సభలో ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరికి, ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఈ సినిమాని ప్రజల ముందుకి సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళిన మీడియా మిత్రులకి, ఈ సినిమాలో ఇన్వాల్వ్ అయిన అందరికీ అందరినీ అభినందించి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవడం అనేది మన సాంప్రదాయం. అటువంటి సాంప్రదాయాన్ని ఇలా చిన్నదిగా ఒక ప్రెస్ మీట్ లాగా కూడా పెట్టి దాన్ని చెప్పుకోవచ్చు, కానీ దాన్ని విడిగా ఒక సభ కింద జరుపుదామని దీని ఆర్గనైజర్స్ నిర్ణయించారు. కానీ మనం పంచుకోవడానికి ఒక మంచి శుభవార్త ఉంది. అది ఇవాళ నేను మీతో పంచుకోవడానికి మీ ముందు వచ్చాను. రిలీజ్ అయిన రెండవ రోజునే మీ ముందుకు వచ్చి మొదటి రోజు కలెక్షన్స్ చెప్పాను. అట్లాగా ఫాస్టెస్ట్ హండ్రెడ్ క్రోర్స్ వసూలు చేసిన సినిమా అనేది కూడా మీ ముందు చెప్పి ఈ విషయాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఒక ఆనందంతో మీ ముందుకు వచ్చి పంచుకుంటున్నాను. మీకు అలవాటు, నేను వివరాలు కూడా చెప్తూ ఉంటాను కదా, అందుకని వాటి వివరాలకు వస్తే ఏడు రోజులకి రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో వసూలు చేసింది డెబ్బై ఆరు కోట్ల పదిహేను లక్షల రూపాయల నాలుగు వేలు. రెండు రాష్ట్రాల్లోనూ సంపాదించింది, వసూలు చేసింది డెబ్బై ఆరు కోట్లు. కర్ణాటకలో తొమ్మిది కోట్లు. అంటే నేను తొమ్మిది రౌండ్గా చెప్పినప్పుడు ఆ చిల్ల ఏదో ఉంటుందండి, కానీ నేను రౌండ్ చేసి చెప్తున్నాను. కరెక్ట్గా మా చేతికి చేరింది నేను రౌండ్ చేయకుండా చెప్తున్నాను. నార్త్ ఇండియా కోటి నలభై మూడు లక్షలు, అమెరికా, నార్త్ అమెరికా అంటే రెస్ట్ ఆఫ్ అమెరికా కాకుండా నార్త్ అమెరికా మాత్రం పదిహేడు కోట్ల రూపాయలు. అంటే ఇది డాలర్లో సంపాదించిన రూపాయల్లోకి మార్చి మీకు చెబుతున్నాను. నార్త్ అమెరికా కాకుండా రెస్ట్ ఆఫ్ the world అంటే విదేశాలలో మిగతా దేశాలన్నీ కలిపి మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు, ఒరిస్సా నలభై లక్షల రూపాయలు, తమిళనాడు అరవై లక్షల రూపాయలు. డెబ్బై ఆరు కోట్లు ఈ తెలుగు రాష్ట్రాల్లో సంపాదించింది, తెలుగు రాష్ట్రాల బయట సంపాదించిన ముప్పై రెండు కోట్లు అన్నీ కలిపితే hundred and eight crores point four eight, నూట ఎనిమిది కోట్ల నలభై ఎనిమిది లక్షలు. ఇది మొదటి వారం గ్రాస్గా the highest hundred crores ఫాస్టెస్ట్గా దాటిన ఈ సినిమా కింద ఇది పరిగణించబడుతుంది కాబట్టి దాని విషయం సంతోషంగా మీ ముందు చెప్పుకోవడానికి వచ్చాను. చిరంజీవి గారి పునఃప్రవేశం ప్రజలు ఇంత ఇదిగా ఆదరించి ఈ సినిమాని వివి వినాయక్ గారి దర్శకత్వంలో ఇంత సక్సెస్ఫుల్గా మీరు రిసీవ్ చేసుకున్నందుకు మీకు మా ప్రొడక్షన్ తరపున సర్వదా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇది ఈ కృతజ్ఞత అనేది నేను చెప్పడం అనేది ఫ్యామిలీ స్పోక్స్ మ్యాన్గా ఏదో నేను చెప్తున్నాను, కానీ దీన్ని ఫార్మల్గా నిర్మాత వచ్చి చెప్పాలి కనుక దానికి త్వరలో దీన్ని చిన్నదిగా చేయడానికి కూడా కృతజ్ఞాభినందన సభ అని ఇంకొకటి త్వరలో జరపనున్నామండి. ఎందుకంటే అందరికీ కృతజ్ఞతలు చెప్పుకోవాలి కదా, అందుకని ఆ సభని ఎప్పుడు జరుపుతాము, ఎలా జరుపుతాము అనేది ఇంకా తయారీలో ఉంది కాబట్టి త్వరలో వచ్చి దాన్ని మీ ముందు మీడియా ద్వారా పలానా అప్పుడు పలానా చోట అనేది తెలియపరుస్తాము. అందరూ వచ్చి ఆ సభని విజయవంతం చేయాలని కోరుతున్నాను. ఈ నూట యాభైవ సినిమాకి ఎవరు దర్శకులైతే బాగుంటుంది అని ఏదో పెద్ద వేటాడి వెంటాడి ఆలోచించి కింద మీద పడిపోయి అట్లా అనుకోలేదండి. చిరంజీవి గారిని అంత చక్కగా చూపించగల సమర్థులు బహు కొద్దిమంది ఉంటారు. అందులో వివి వినాయక్ గారు is the best అని మేము దానికి పెద్ద డిస్కషన్స్ జరగలేదండి. సో వివి వినాయక్ గారు బాసుని చూపించటంలో కానీ, బా అంటే నాకు కూడా అలవాటైపోయింది బాసని అనడం, ఆయన్ని చూపించటంలో కానీ, ఆయన్ని అంత చక్కగా ప్రజెంట్ చేయడంలో కానీ వారు వారు చాలా సక్సెస్ఫుల్గా కృతజ్ఞులయ్యారు, కృతజ్ఞ సక్సెస్ఫుల్గా చూపించగలిగారు. వారు ఏమనుకున్నారు, వారిని చిరంజీవి గారిని అంత అందంగా ఎలా చూపించారు, ఇవన్నీ మిమ్మల్ని పంచుకోవడానికి ఇంకొక సభ ఉన్నా కూడా ప్రస్తుతం వారు వచ్చారు కాబట్టి వారి మనసును కాస్త మీతో పంచుకోమని కోరుతున్నాను.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. మమ్మల్ని ఆయన ప్రొడ్యూసర్ అవునా కాదా అనేది పక్కన పెట్టితే ప్రతి విషయంలోనూ మా టీం అందరినీ ముందుకు నడిపించారు అరవింద్ గారు. ఆయనకు ఆయన వెనకుండి, అంటే ఆయన మేనల్లుడి సినిమా ఆయన వెనకుండి నడిపించారు, దానికి thanks చెప్తున్నాను. ముఖ్యంగా అన్నయ్య శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారు నూట యాభై సినిమా నాకు మాట్లాడుతుంటే ఒకలాగా ఉంది. ఎంత ఆనందాన్ని ఇచ్చింది, ఎంత ఆనందాన్ని ఇచ్చింది నిజంగా. నాకే కాదు, మా ఇంట్లో అయితే చాగల్లో మా చెల్లెళ్ళు అందరూ కూడా ఒక నిజమైన సంక్రాంతి చేసుకున్నాం మేమంతా. ఒక చాలా డల్గా ఉన్న దీనిలోంచి ఒక బ్రైట్నెస్ వచ్చింది. ఈరోజు ఈ కలెక్షన్స్ ఇంత డబ్బు వచ్చిందంటే ఆయన మీద లోపల లోపల ఉన్న ఆ ప్రేమని ఒక్కసారి ప్రపంచవ్యాప్తంగా అసలు అమెరికా దగ్గర నుంచి చిన్న ఊరు దాకా, అంటే ఉదాహరణకి మీకు చెప్పాలనంటే మా ఊరు చాగల్లు, ఆ ఊర్లో ఇప్పటి వరకు ఒక ఐదు లక్షల రూపాయలు ఏదైనా ఒక సినిమా వస్తే చాలా ఎక్కువ, అదే హయ్యెస్ట్. ఈ Khaidi No one fifty అనే సినిమా ఏడు లక్షల రూపాయలు నిన్నటికి వచ్చేసింది. అసలు ఆశ్చర్యం వేస్తుంది అనమాట ఆ జనం చూస్తుంటే ఆయన మీద ఎంత ప్రేమ ఉందనేది ఈ కలెక్షన్ రూపంలో చూపించారు. నేను ఈ సినిమా కత్తి చేద్దామని ఆయన అన్నయ్య అన్నప్పుడు ఫస్ట్ ఇంకొకటి ఒక కత్తి లాంటి ఒక మంచి కథను నాకు ఇచ్చిన శ్రీ మురుగదాస్ గారికి సభాపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను, నా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ ఇంటర్వ్యూస్లో చెప్పాను, అది రాలేదు, దయచేసి ఇది వేయండి ప్లీజ్. అన్నయ్యతో నిన్ను కలిసినప్పుడు అన్నయ్య మీరు మీరు అందంగా ఉండడమే ఫిఫ్టీ వన్ పర్సెంట్, ఏ సినిమాకైనా ఫిఫ్టీ వన్ పర్సెంట్ కథ, కానీ ఈ సినిమాకి మాత్రం మీరు అందంగా ఉండటం ఫిఫ్టీ వన్ పర్సెంట్, సినిమా అనేది ఫార్టీ నైన్ పర్సెంట్.
అనగానే నువ్వు నన్ను టెన్షన్ పెట్టుకో అలాగే అన్నారు ఆయన. కానీ నేను టెన్షన్ పెట్టడం కాదు, ఆయనే టెన్షన్ పడ్డారు. ఫస్ట్ ఫోటోషూట్ చూ చూడగానే నేను చూడాలనుంది సినిమాలో ఉన్నారన్న మీరు అన్న. ఈరోజు మొత్తం ప్రపంచం అంతా అదే మాట్లాడుతుంది. ఒక చిన్న కుర్రోళ్ళలాగా అసలు ఇప్పుడున్న యంగ్ హీరోస్కి ఏమీ తీసుకోని విధంగా ఆయన స్టైల్, ఆయన టైమింగ్, ఆయన కామెడీ, ఆయన డాన్సు, అసలు ఎంత థియేటర్లో కూర్చుంటే ప్రతి షాటు ప్రతి షాటు ప్రతి షాటు ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు సినిమా రిలీజ్ అయిపోయి ఆల్మోస్ట్ ఇది ఎనిమిదో రోజు తొమ్మిదో రోజు అనుకుంటా, నాకైతే నిన్నే రిలీజ్ అయినట్టుంది, డేస్ కౌంట్ చేయలేదు. ఇవాళ కూడా మొత్తం ఆల్ మార్నింగ్ షోస్ హౌస్ఫుల్స్ అంటే అదే సామాన్యమైన విషయం కాదు. అదే డిస్ట్రిబ్యూటర్ ఒక నిర్మాతగా ఆయనకి తెలుసు అవన్నీ. ఆయన అంత అందంగా చూపించడానికి కారణమైన Shri Rathnavel cameraman is not only cameraman, he's very good person and చాలా మంచి, నాకు ఒక మంచి ఫ్రెండ్ దొరికాడు ఈ సినిమాతో అనుకుంటున్నాను. మరో ప్రాణం దేవిశ్రీ ప్రసాద్, అత్యద్భుతమైన పాటలు అంటే ఒక ఇళయరాజా గారిని గుర్తు చేసాడండి. ఒక కీరవాణి గారు, ఇళయరాజా గారిలో ఉన్న డెప్త్ ఈ సినిమాలో నీరు నీరు సాంగ్తో వచ్చిందని ఎంతోమంది మాట్లాడుతున్నారు. అలాగే తోట తరణి గారు, అలాగే రామ్ లక్ష్మణ్, కనల్ కన్నన్, అందరూ, శేఖర్ మాస్టర్, జానీ, మా ఎడిటర్ గౌతమ్ రాజు గారు, అందరూ ఒక్కళ్ళు కాదు, నేను ఎవరి పేరున మర్చిపోతే I'm sorry, fantastic వర్క్నిచ్చారు అందరూ. దానికి అన్నయ్య పాపం ఆయన భోజనం రైస్ అనే తిని ఎన్ని రోజులైందో పాపం ఆయన, నిజంగా అంత కష్టపడి ఆయన చేశారు. చాలామందికి ఈ రిలీజ్ రిలీజ్ తర్వాత తిన్నారేమో నాకు తెలియదు పాపం, అంత కఠోరమైన దీక్ష చేశారు ఆయన. ఎందుకంటే ఆయన మైండ్లో ఈ సినిమా చేస్తున్నప్పుడు చాలామంది చిరంజీవి గారిని అలా పాతగా చూస్తారా, పాత టైప్లోనే చూస్తారా, చిరంజీవి గారు రైతుల గురించి మాట్లాడితే జనం వింటారా, జన చిరంజీవి గారు డాన్సులు అలాగే చేస్తారా, ఇలాంటివి వంద లక్ష ప్రశ్నలు. ఈ ఆ ప్రశ్నలన్నిటికీ ఒక ఫస్ట్ షాట్తో సమాధానం చెప్పారు ఆయన. చాలా ఈయన నెక్స్ట్ ఇంకొక విషయం చెప్పాలి. చిరంజీవి గారి అభిమానులు రోజు ఏదో నాకు ఫోన్ చేసో లేకపోతే నేను వెళ్తుంటే కలిసో, నైజాంలోను సీడెడ్లోను కృష్ణా జిల్లాలోను మన సినిమాకి చాలా అన్యాయం జరుగుతుందండి, చాలా అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరిగిందని ఏదో పాపం వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ప్లీజ్ మీరు ఎవరు ఏం బాధపడద్దు. ఎక్కడ ఏ ఈ సినిమాకైతే సినిమా అన్నిటికంటే గొప్పది. ఒక సినిమా డబ్బు, ఆ సినిమాకి ఎంత డబ్బు రావాలో అంత డబ్బు ఆ సినిమా తెస్తుంది. దానికి ఎవరు కంగారు పడి ఫీల్ అయిపోయి ఎటువంటి ఏదో రాంగ్ వర్డ్స్ ఏం వాడద్దు దయచేసి ప్లీజ్, నేను కోరుతున్నా.
ఎక్కడా కూడా ఈ సినిమాకి అంటే అసలు ఇంత డబ్బు వస్తే మీరు సాటిస్ఫై అవ్వాలి, ఇంకా వస్తుంది అండ్ ఇంకా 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 వర్షం కురుస్తున్నట్టు కురుస్తుంది డబ్బు. కలెక్షన్స్ చిరంజీవి గారి మీద ఉన్న ప్రేమని ప్రజలు అంత కుమ్మరిస్తున్నారు డబ్బుల రూపంలో. నిజంగా boss is back and boss is back అనిపించాడు ఆయన. అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన కాజల్, బ్రహ్మానందం గారు, ఆలీ, అందరూ మాకు ఆ సినిమాలో మీరు చూస్తే ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న క్యాస్టింగ్ అందరూ కూడా మేము వాకింగ్ ట్రాక్స్ మీద జాగింగ్లోను old age home, real old age హోమ్స్లోకి వెళ్ళి తీసుకొచ్చిన వృద్ధులు అందరూ. వాళ్ళు నటులు కాకపోయినా, ప్రొఫెషనల్ నటులు కాకపోయినా చాలా బాగా ఫ్రెష్గా అనిపించారు. ఈ సినిమాకి డైలాగ్స్ రాసిన బొర్రా సాయి మాధవ్ అండ్ వేమారెడ్డి, మమ్మల్ని ఈ సినిమా టోటల్గా ఇలా ఉండాలని లాక్ చేసిన పరుచూరి వెంకటేశ్వర, పరుచూరి బ్రదర్స్, అలాగే నాతో ఇప్పుడు ఏదన్నా ఉంటే అన్ ఆల్ ఓవర్గా చూస్తున్న శ్రీ సత్యానంద్ గారు, అందరికీ కూడా నేను ఈ సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అన్నయ్య వచ్చే సినిమాలో ఇంకా యంగ్గా ఉంటారు, ఎందుకంటే నేను చూశాను, ఇంకా తగ్గుతున్నారు ఆయన, ఇంకా యంగ్గా ఉన్నారు. ఈ సక్సెస్తో ఆయనకి మళ్ళీ ఒక కొత్త ఉత్సాహం, ఒక ఒక కొత్త ఇది స్టార్ట్ అయింది. మాకు సురేఖ వదిన గారు ఈ సినిమాని ప్రజెంట్ చేయటం, అలాగే Ram Charan దీన్ని ప్రొడ్యూస్ చేయటం, అంటే సినిమాలో కొణిదెల ప్రొడక్షన్స్ అనే బ్యానరు స్టార్ట్ అవగానే ఆ బ్యానర్కే విజిల్స్ పడుతున్నాయి. అసలు ఆ ఆంజనేయ స్వామి దీనికి ఓ హీరోని చూసినట్టు కేరింతలు కొడుతున్నారు అందరూ. ఒక మంచి స్టార్టింగ్ ఈ సినిమా. దీన్ని అలాగే మా సినిమాకి ట్వీట్స్ చేసిన మహేష్ బాబు గారికి కానీ, అంటే చాలా బాగుందని ట్వీట్ చేసిన మహేష్ బాబు గారికి, అలాగే మన రాజమౌళి గారికి సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా ఎవరైనా చేశారేమో నాకు తెలియదు, ఎక్కువ నేను చూడను, నాకు చెప్పినవి మాత్రం నేను తెలుసుకుని చేస్తాను. అందరికీ ఈ సినిమాని హిట్ చేసిన ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ శిరస్సు వంచి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నమస్కారం, thank you. ఈ సినిమా ఎక్స్పెక్టేషన్ అయితే ఫస్ట్ వైజాగ్ జిల్లా అది మాత్రం ఎక్స్పెక్టేషన్ మాత్రం వాళ్ళు ఫిఫ్టీన్ క్రోర్స్ షేర్ వస్తుందని చెప్తున్నారు. అదొకటి నాకు నాకు తెలిసి ఆయన అక్కడున్న నా ఫ్రెండ్ చిన్నరెడ్డి గారు, క్రాంతిరెడ్డి గారు ఫోన్ చేసి నాతో మార్నింగ్ చెప్పిన విషయం ఈరోజు నూన్ షోస్ చూసి దాని ప్రకారం క్యాలిక్యులేషన్స్ ఎలా ఉంటాయో నాకు తెలీదు. ఎంత డబ్బు వస్తుందో ఇప్పుడు చెప్పలేమండి. అంటే అంత ఉధృతంగా చూస్తున్నారు. లేడీస్ అయితే అసలు విపరీతంగా చూస్తున్నారు సినిమాని. లేడీస్ చూ స్టార్ట్ అయిన సినిమాకి అంచనాలకు అందదు. అంటే అది నేను విమర్శగా తీసుకోను దయచేసి, ఎందుకంటే ఒరిజినల్గా నాకు ఒక బెంచ్ మార్క్ ఉంది, అక్కడ ఒక సినిమా ఉంది, దానికన్నా కూడా ఎక్కువ డెప్త్కి వెళ్ళినా దీంట్లో. అంటే టు బీ ఫ్రాంక్ అరవింద్ గారు నేను కూడా నీరు నీరు పాట వస్తుంటే ఆ సిచ్యువేషన్లో ఇంటర్వెల్ ముందు ఆ సాంగ్ పెట్టడం కరెక్టా అని అరవింద్ గారు నేను డిస్కస్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఆ జెన్యున్గా మనం ఆ రైతులు చెప్తున్నప్పుడు పర్వాలేదు పెడదామని ధైర్యం చేసి వన్స్ ఆర్ఆర్ మిక్సింగ్ అయిన తర్వాత కూడా అరవింద్ గారు, చిరంజీవి గారు, సత్యానంద్ గారు, నేను మొత్తం అందరూ చూసి ఓకే బాగుంది, డిస్టర్బ్ చేసి చాలా బాగుంది అని చెప్పి చిరంజీవి గారు చాలా హార్ట్ టచింగ్గా ఉంది ఫస్ట్ టైం చూస్తే అని చాలా డెప్త్కి వెళ్ళాం. ఒరిజినల్ సినిమా కన్నా కూడా మన దగ్గర ఎక్కువ స్పీచ్ కానీ అది కానీ ఎక్కువ డెప్త్కి వెళ్ళాం. అలాగే చిరంజీవి గారి సినిమాలో కామెడీ అనేది ప్రధానం. ఆయన నుంచి యాజ్ ఎ ఫ్యాన్గా కానీ ప్రేక్షకులు కానీ కామెడీని ఎక్స్పెక్ట్ చేస్తారు. అవకాశం మేము అవకాశం కల్పించుకుని కొంచెం కామెడీ ఎడ్జ్ ఎక్కువ తీసుకున్నాం, దానికి అందరూ బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తున్నారు.